లోపల ఉన్న ఎట్లాంటి శ్లేష్మైనా క్లియర్ అయిపోతుంది. సో ఇప్పుడు మనకి ఆ, చాలా వరకు బాడీ ఏంటి అనేసి అంటే ఇప్పుడు లోపలికి ఇంటేక్ తీసుకోవడానికి ఇవాళ రెడీ అయిందండి. బట్ ఇవాళ చెప్పాను కదా సార్, అవకాశం ఉన్నంత వరకు లైట్ ఫుడ్ తీసుకోండి. ఆ, లేదా అపక్వ అంటే మనకి ఉపవాసాల్లో నాలుగు రకాలండి: నిర్జలోపవాసం, జలోపవాసం, అపక్వోపవాసం, పక్వోపవాసం. అంటే మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి అనేసి అంటే రంజాన్ టైంలో వాళ్ళు ఫుడ్ తినరు చూసారా, అంటే నిర్జలోపవాసం చేస్తారు. ఎందుకు అనేసి అంటే మేబీ వాళ్ళు ఎంతవరకు రీజన్ చెప్తారో నాకు తెలియదు కానివ్వండి, బట్ జనరల్గా ఏంటి అనేసి అంటే ఆ, అరబ్ దేశం అనేది ఏంటి అని అంటే మీకు ఎడారి ప్రాంతం కనుక కూరగాయలు తక్కువ పండుతాయి. ఆ, సార్ నమస్తే అండి. సో ఆ- ఆ అరబ్ దేశంలో వచ్చే కూరగాయలు తక్కువగా పండుతాయి. సో that ఏంటి అని అంటే వాళ్ళు మీట్ ఎక్కువ తింటారు. నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకి ఎవరికైనా కూడా పేగులు ఫ్లెష్ అరగాలి అంటే ఎనిమిది గంటలు టైం పడుతుంది, పేగులు అరగాలి అంటే నలభై ఎనిమిది గంటలు టైం పడుతుంది. బట్ ఈ నలభై ఎనిమిది గంటలు తినకుండా ఉండలేరు. సో that ఏమవుతుందంటే వాళ్ళ టాక్సిక్ వేస్ట్ ఎక్కువగా ఉండిపోతుంది. సో that ఏమవుతుంది అనేసి అంటే ఈ లోపల ఉన్న ఇంటెస్టైనల్ వేస్ట్ అంతా కూడా క్లిన్స్ అవ్వటానికి, ఎందుకంటే హార్డ్ ఫుడ్ పేగులు ఆర్గాన్స్ ఇట్లాంటివన్నీ తింటారు కనుక నెల రోజుల పాటు కటిక ఉపవాసం, నిర్జలోపవాసం చేస్తారు. బట్ వాళ్ళకి ఆ రీజన్ తెలుసో లేదో నాకు తెలియదు. ఓకే, బట్ జనరల్గా కొంతమంది ముస్లిమ్స్ నేను అడిగితే వాళ్ళు ఏం చెప్పారు అనేసి అంటే ఏదో సమ్ స్వర్గంలో ఫుడ్ ఏదో సమ్ దానికి సంబంధించిన కాన్సెప్ట్ ఏదో చెప్పారు. బట్ ఫిజికల్గా రీజన్ అయితే మాత్రం ఇదే.
Health concept.
And మనకి ఇక్కడ ప్రాంతం చూడండి, ఇక్కడికి వచ్చాము అనేసి అంటే వెంటనే వచ్చేది కార్తీక మాసం. మనకుండే ఉపవాసం కూడా ఏంటంటే అపక్వోపవాసం కానీ పక్వోపవాసం కానీ ఉంటుంది, లేదా జలోపవాసం చాలా తక్కువ సార్లు చేస్తాము. సో ఎందుకు అనేసి అంటే మనకి మోడ మోడరేట్గా ఉంటుంది, కూరగాయలన్నీ పండుతాయి గనక. సో అట్లాగా ప్రాంతాన్ని బట్టించి మనం చేసే విధానం కూడా మారిపోతూ ఉంటుంది. దానికి మనం అంటే అఫ్ కోర్స్ రకరకాల దేవుళ్ళ ట్యాగ్ లైన్ పెట్టినా కూడా దాంట్లో ఉండేది ప్యూర్ హెల్త్ సైన్స్. అండ్ అర్థం చేసుకొని చేస్తే దాని అందం తెలుస్తుంది, లేదు అనేసి అంటే ఈ అట్లా ఎగ్జాక్ట్లీ సార్, అంతే.
సూత్రం తెలిస్తే లెక్క వస్తుంది, లేకుంటే పేపర్లో వేస్ట్ అవుతుంది.
సార్ ఇది అమావాస్య తీర్థంది అంటే ఇంపార్టెన్స్ ఒకసారి చూపించడానికి సార్, ఇందాక చెప్పాను కదా సార్. సార్ ఇది జనరల్గా ఏంటంటే సార్ ఇది మనకి శరీరానికి ఆరా అనేసి అనేది ఉంటుంది సార్. సో దాంతో మనము
సార్ ఇక్కడ అందరూ కూర్చో ఉన్నారు, ఇక్కడ కొంతమందికి చెప్తా ఉన్నారు మీరు.
అవునా, సరే సరే సార్, అది ఒకసారి అక్కడ చూపిస్తాను.
ఎందుకంటే ఇప్పుడు ఎక్కువ మంది అక్కడే ఉన్నారు.
అటే ఉన్నారా?
అదే ప్రతిసారి చెప్తుంటారండి, రోజు ప్రతిసారి చెప్తుంటారు.
సరే సార్, ఓకే ఓకే, సరే సార్ చూపిస్తాను, ప్రతిసారి చెప్తాను. బట్ ఇది ఆరా అంటే స్ట్రెంత్ చెక్ చేసుకోవడానికి సార్.
సార్ వచ్చారని చెప్తున్నారు.
ఒకసారి రావాలి కదా.
నేను చెప్తాను సార్, ఎక్కడ కూడా చెప్తాను. బట్ ఏంటంటే మనం మా బాడీలో ఫిజికల్ స్ట్రెంత్ చెక్ చేసుకోవడానికి ఇది ఒక చిన్న మార్గం అండి. సో ఇప్పుడు సహజంగా ఈయన ఉన్నారు, ఈయన స్ట్రెంత్ ఎంత ఉంది అనేసి చెక్ చేయడానికి సో వాలంటరీగా సార్ మీరే చెక్ చేయండి ఒకసారి, నేను చెక్ చేయను. సో ఇది సహజంగా ఒకటి సార్, ఎప్పుడైనా కూడా మనకి ఆరా అనేది ఎంత సింపుల్గా మనకి కనెక్ట్ అవుతుంది అని అంటానికి గుర్తు సార్. జస్ట్ మీరు ఒక్కసారి ఫోన్ ఫోన్స్ రెండు వాళ్ళకి ఇచ్చేసేసి జస్ట్ ఒక్కసారి సూర్యుడికి నమస్కారం పెట్టుకోండి సార్. జస్ట్ లైక్ అంటే ఒకళ్ళు చాలు, ఎవరికైతే ఆరా మ్యాచింగ్ చేస్తున్నామో సపోజ్ మీకు మీకు చేద్దాం అనుకున్నాం సార్. సపోజ్ మీరు ఏం చేస్తారంటే జస్ట్ అట్లాగా సూర్యుడు వైపు నమస్కారం పెట్టుకోండి చాలు. జస్ట్ అంటే ఆయన ఎనర్జీ మీలోకి వస్తుంది అంటే ఆయన ఆయనతో మీరు కనెక్ట్ అవుతున్నారు అనే ఫీలింగ్ పెట్టుకోండి చాలు. అంటే ఒక్క నిమిషంలోనే మనకి ప్రకృతి కనెక్ట్ అయిపోతుంది అడిగితే. అంటే అఫ్ కోర్స్ అడగకపోతే ఎన్నేళ్ళైనా అట్లా మనం చూస్తూనే ఉంటాం, ఏదో సమ్ సో అందుకోసమని పెట్టుకున్నారు కదా సార్, రైట్. సో ఇప్పుడు చేతిని, ఎడమ చేతిని ఇట్లా ముట్టుకొని ఇక్కడ స్ప్లీన్ అనే ఆర్గాన్ ఉంటుంది. సో ఈ స్ప్లీన్ అనే ఆర్గాన్ దగ్గర పెడతాము. ఎడమ చేతిని ఇట్లా బయటికి, పిడికిలు ఎప్పుడైనా కూడా బయటికి బయటికి పెట్టాలండి, లోపలికి పెడితే ఎముకలు దెబ్బతింటాయి. సో ఇట్లా బయటికి బయటికి ఫిస్ట్ పెట్టాలి. ఇక్కడ ఇక్కడ ఆనించండి సార్, ఇట్లా స్ట్రైట్గా పెట్టండి సార్. ఈ చేతిని స్ట్రైట్గా పెట్టండి ఇట్లా. దీన్ని మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే సార్, అటు వెళ్ళండి. అటు వెళ్ళేసేసరికి కిందకి ప్రెస్ చేయడానికి ట్రై చేయండి. కిందకి ప్రెస్ చేయండి, కిందకి ప్రెస్ చేయండి.
కిందకి కిందకి.
మీరు మీరు అపోజ్ చేయడానికి ట్రై చేయండి. మీ బలం మొత్తం చూపించండి. ఓకే, సో ఇంతవరకు వచ్చింది కదా. అమా అమావాస్య తీర్థం తీసుకుంటారు కొద్దిగా. అంటే ఇది మనం ప్రకృతిలో ఉన్న వేటికైనా కూడా మనకి మనం సింపుల్గా ఎట్లా కనెక్ట్ అవ్వాలి. ఒక మందు ఉంది, మంచిదా కాదా, ఒక తీర్థం ఉంది, ఎనర్జీ ఉందా కాదా, లేదు ఇప్పుడు కొత్తగా ఒక అంటే ఇప్పుడు బాబా వచ్చేసేసరికి అంటే కొత్తగా బాబా ఎవరన్నా వచ్చేసేసి ఆమీంబుష్ బాబా అనుకుంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నా. సో జస్ట్ లైక్ ఆయన ఏదో ప్రసాదం ఇచ్చారు, దానికి మహిమ ఉందా లేదా ఇట్లా మనం చెక్ చేసుకోవచ్చు కావాలి అనుకుంటే. సార్ మీరు తీర్థం తీసుకోండి ఇక్కడ అమావాస్య తీర్థం. ఇది తీర్థము అనేసి అంటే ఏంటంటేనండి మనకి ఇంటర్నల్ గా మనకి ఇస్తాను ఇస్తాను సార్ ఇస్తాను.
చిన్న స్పూన్ ఇవ్వండి. చిన్న స్పూన్ ఇవ్వు, కింద పడదు.
సో ఇప్పుడు తీర్థం తీసుకున్నారు కదండి సార్. సో ఇప్పుడు సేమ్ మళ్ళీ ప్రాసెస్ పెట్టుకోండి. బయటికి ఇక్కడ స్టార్ట్ చేసి ఇక్కడ పెట్టండి. ఇక్కడ దీన్ని ప్రెస్ చేయండి సార్. మీరు అపోజ్ చేయండి. రెడీయా సార్? Okay ready. Press చేయండి.
ఇందాక వంగింది, ఇప్పుడు వంగదు అని మానసికంగా ఫిక్స్ అయినట్టున్నారు.
చూద్దాం
ఏం వంచేస్తా?
చూద్దాం సార్ చూద్దాం సార్, ట్రై చేయండి సార్. రెడీ? ఓకే, అంటే జస్ట్ నార్మల్గా పెట్టి అట్లాగా సార్ ఇట్లా టచ్ చేయండి సార్.
ఆగండి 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 ఆగండి. లేదు లేదు, మీరు ప్రిపేర్ అయ్యలేరు, ప్రిపేర్ అయ్యలేరు.
రెడీయా? రైట్, ప్రెస్ చేయండి sir.
Right, ready, start.
Okay, ఇందాకటికి ఇప్పటికి కొంత డిఫరెన్స్ మీకు తెలుస్తుందా సార్? అంటే ప్రెస్సింగ్లో వచ్చేసేసరికి డిఫరెన్స్ తెలుస్తుందా? సో ఇట్లాగా మనం ఏ మందు తీసుకున్నా కూడా మనకి స్ట్రెంగ్త్ వచ్చిందా లేదా, లేదా ఏ తీర్థం తీసుకున్నా కూడా మనకి స్ట్రెంగ్త్ వచ్చిందా లేదా, లేదంటే మనకి ఏదైనా మెడిసిన్ ఉంది మనకి ఇది పడుతుందా లేదా అంటే వేసుకునే అక్కర్లేదండి. జస్ట్ చేతిలో సపోజ్ ఇప్పుడు ఏదైనా ఒక టాబ్లెట్ ఉంది, ఇప్పుడు ఈయనకి థైరాయిడ్ లేదనుకోండి, థైరాయిడ్ టాబ్లెట్ ఇప్పుడు చేతిలో పెట్టారు అనేసి అంటే ఉత్తిని దిగిపోతుంది. ఎవరి దగ్గర ఉన్నాయి టాబ్లెట్స్ అంటే బై ఛాన్స్ తేలేదు ఎవరు మంచి పాయి సార్ నమస్తే సార్ నమస్తే, ఒక్క నిమిషం సార్ అయిపోయింది. సో ఇట్లా ఏదైనా టాబ్లెట్స్ ఉన్నాయి అనేసి అంటే చేతిలో పట్టుకొని జస్ట్ అట్లా కింద ప్రెస్ చేసాము అనేసి అంటే ఇమీడియట్గా డౌన్ అయిపోతుంది. కెమికలైజ్డ్ టాబ్లెట్స్ ఎవరి దగ్గర సార్ టాబ్లెట్స్ ఏమైనా ఉన్నాయా సార్ మీ దగ్గర? షీట్లో ఉన్నవి కానీ అట్లాంటివి లేదా? సరే ఓకే, ఎవరైనా తెచ్చారండి? చూడండి, తెస్తే ఆ టాబ్లెట్ని వేసుకోక్కర్లా, జస్ట్ అట్లా చేతిలో పట్టుకొని వాళ్ళ వాళ్ళ ఆరాన్ని ఇమీడియట్గా డౌన్ చేస్తుంది.
So ఆరాన్ మైనస్ మైనస్ చేస్తుంది, మైనస్ చేస్తుంది.
సో ఇట్లా మనం జస్ట్ ఒక్కసారి సన్తో కనెక్ట్ అయ్యాము అనేసి అంటే ఇమీడియట్గా మనం ఆరా చెక్ చేసుకోవచ్చు. మనం తిన్న ఫుడ్ మనకి పట్టిందా లేదా అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. సో ఇట్లా న్యాచురల్గా చెక్ చేసుకోవడానికి సన్నే మనకి ప్రధానమైన సోర్స్.
కానీ ఇప్పుడు ఇప్పుడు ఈ కాన్సెప్ట్లో అందరం కాన్ఫిడెంట్గా నమ్మి దాన్ని ఫిక్స్ అవ్వాలంటే ఆరా మీటర్ ఉంటే కనుక మేము నమ్మ, అంటే సైకలాజికల్గా అలా తయారై ఉన్నాం మేము అది.
సార్ అంటే అంటే ఒకటి సార్, ఇక్కడ మామూలుగా ఇది డిఫ్లెక్షన్ రాడ్స్ అని ఉంటాయి, అవి చెక్ చేసుకోవచ్చులేండి కానివ్వండి.
అవునవును, ఏదైనా ఏదైనా ఇన్స్ట్రుమెంట్ ఉంటే ఫిక్స్ అవుతాం అది.
ఆహా, అట్లా కాదు సార్, అంటే అందుకే మిమ్మల్ని మీరే చెక్ చేసుకోమండి. ఇప్పుడు ఆయన మీరు ఒకటే అంటే మీరు అంటే
అంటే అంటే ఆ ఫీల్ అనేది మా ఇద్దరికి తెలుస్తుంది, మిగతా వాళ్ళకి తెలియాలంటే అక్కడ ఉండాలి.
అదా ఓకే ఓకే అంటే ఇది ప్రతి వాళ్ళని అంటే ప్రతిసారి ఎవరికి వాళ్ళని చెక్ చేసుకోమంటాం సార్.
అదే అది ఓకే ఓకే.
అండ్ రాంబాబు, ఇది పుష్మి నక్షత్రం రోజున ప్రసాదం తీసుకోండి. స్వర్ణబిందు ప్రాసన, స్వర్ణబిందు ప్రసాదం తీసుకోండి, స్టిక్ తీసుకోండి ఒకటి. సో ఇది ఇట్లా మీకు ఎలాంటి స్ట్రెంగ్త్ కావాలి అనేసి అన్నా కూడా చక్కగా వస్తుంది సార్. అండ్ మనకు కావాల్సిన న్యాచురల్ స్ట్రెంగ్త్ అంతా కూడా చక్కగా అందిస్తుంది. అండ్ వచ్చిందా లేదా, ఎంత వచ్చింది అనేసి అన్నది కూడా కొలవచ్చు. అండ్ నెక్స్ట్ థింగ్, ఇదే స్ట్రెంగ్త్ ని మీరు నేల మీద నిల్చున్నప్పుడు కొలిస్తే ఇంకా పెరుగుతుంది సార్. నాపరాయి కనుక తగ్గుతుంది.
ఆ, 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 ఆ.
నాపరాయి కాబట్టి ఓకే ఓకే.
ఓకే, సో అందుకని
మట్టి మట్టితో కనెక్ట్
మట్టి మట్టి మీద వేస్తే
మట్టి, ఆ మట్టి ఫెంటాస్టిక్ అండి, మట్టి ఫెంటాస్టిక్ ఎలిమెంట్. ఏంటిది, ఏం టాబ్లెట్? రైట్ సార్, పెట్టుకోండి సార్. సార్ ఇట్లా పెట్టుకోండి సార్, ఇట్లా పెట్టండి సార్. ప్రెస్ చేయండి సార్. ఏం టాబ్లెట్ అమ్మా అది? బీపీయా? రైట్ సార్, మీకు బీపీ ఉందా లేదా?
లేదు,
ఓకే రైట్, ప్రెస్ చేయండి సార్,
ఇప్పుడు వస్తుంది.
చూద్దాం. ఓకే, సో ఇక్కడ ఆగిందా?
నేను ఎక్కడ ఆడానో తెలుసా? ఎక్కడానో తెలుసా? మీ మీ నేను ఆడింది ఇప్పుడు మీతో మైండ్ గేమ్ తెలుసా?
Okay right. So ఇది
ఎందుకని మిమ్మల్ని డైవర్ట్ చేశాను, నా పని కానిచ్చేసాను నేను.
అట్లానే కదా, అంటే ఇది ప్రెసెంట్ ఏంటంటే సార్ బీపీ ఉన్న వాళ్ళు, బీపీ లేదు కనుక ఏంటంటే టక్మని దిగిపోయింది. సో ఇట్లాగా దీన్ని స్వర్ణబిందు ప్రాసన అంటాం సార్. ఇది మామూలుగా మూడు సార్లు పుట్టం పెట్టింది, తినేసేసేయండి సార్. ఇది క్వాంటిటీ వచ్చేసేసరికి కూడా అంటే జనరల్గా ఏంటంటే చిన్నపిల్లలకైతే కనుక సింగిల్ క్వాంటిటీ ఉంటుంది, పెద్దవాళ్ళకైతే కనుక డబల్ క్వాంటిటీ ఉంటుంది. అండ్ ఇది మీకు ఈ పరండి సార్ పక్కన. ఇప్పుడు ఒకసారి మళ్ళీ పెట్టండి సార్, సేమ్ ఫింగర్ బయటికి పెట్టండి ఫింగర్. ఇది డబల్ తీసుకున్నప్పుడు మళ్ళీ స్ట్రెంత్
ఫింగర్ బయట పెట్టు. ఇలా ఇలా నాన్న బయట పెట్టావు.
అంతే అంతే.
బయట పెట్టారు. రైట్, సో ఇది ఇది టచ్ చేయండి సార్, చేతికి టచ్ చేసి కింద ప్రెస్ చేయండి. రెడీ, రైట్. సో ఇప్పుడు ఇంకొకటి ఇస్తారు, ఇచ్చినప్పుడు ఏంటి అనేసి అంటే దానికి మళ్ళీ స్ట్రెంత్ ఎట్లా ఉంది అనేసి అన్నది మీరు చెక్ చేసుకుంటారు. సో ఇట్లా న్యాచురల్గా మన బాడీలో ఎంత స్ట్రెంత్ బిల్డ్ అవుతుంది అనేసి అన్నది మీరు చక్కగా కొలుసుకోవచ్చు. సో ఇట్లా ప్రతి దానికినండి, ఒకటని కాదు.
మీ చక్కగా లాలీపాప్ లాగా ప్యాకింగ్ మాత్రం చాలా బాగుంది.
అయ్యో thank you sir. Sir ఇది అంటే మెయిన్గా ఏంటంటే సార్ పిల్లలకి ఈజీగా ఉంటుంది అనేసి అని చెప్పి ఇది ఇచ్చాము.
ఎస్ ఎస్ అంతే.
జనరల్గా స్వర్ణబిందు అనేది ఏంటంటే పిల్లల వరకే ఇవ్వటము అనేసి అన్నది ఆనవాయితీ, బట్ ఇదేంటంటే పెద్దవాళ్ళకి కూడా సరిపడా చేసామన్నమాట కాంబినేషన్. సో పిల్లలకైతే సింగిల్ డోస్, పెద్దవాళ్ళకి డబల్ డోస్. రైట్ సార్, బయట పెట్టుకోండి సార్ ఫింగర్ ఇట్లా పెట్టుకోండి సార్. ఇది Right, ఇక్కడ పెట్టేసుకోండి, గట్టిగా పెట్టేసుకోండి.
Strong. One two three.
Okay ready. అట్లా కదండి, ప్రెస్ చేయండి సార్.
కాదండి కాదండి, నేను డైవర్ట్ చేస్తున్నాను
అంటే మీరు డైవర్ట్ చేసిన అర్థమైంది. ఫస్ట్ స్ట్రెంత్ స్ట్రెంత్ డెవలప్ చేయండి సార్, స్ట్రెంత్ డెవలప్ చేయండి. అంటే స్ట్రెంత్ ఒకసారి చూడండి.
తిరుమలరావు నీ దగ్గర బలం ఉంది.
చూడండి.
ఓకే రైట్.
ఇందాక ఇందాక డైవర్ట్ చేసినప్పుడు టక్కున వెళ్ళిపోయింది.
సో ఇట్లా
అది
అంటే ఒకటి సార్, ప్రెస్సింగ్ చేస్తున్నప్పుడు ఏంటంటే మీకు మీరు స్ట్రెంత్ చెక్ చేసుకోండి, మంచిగా అబ్జార్ప్షన్ ఎంత అయింది అనేసి అని తెలుస్తుంది.
చెక్ చేసుకోవచ్చు. అవును,
ఇట్లా మీ ఫుడ్ అనేది మీకు పడుతోందా లేదా అనేసి అని చాలా చక్కగా మీరు తెలుసుకోవచ్చు. అండ్ ఇప్పుడు యాక్చువల్గా అక్కడ ఉన్నది కూడా దక్షిణావృత శంఖం ఉందండి. దక్షిణావృత శంఖం, ఉత్తరావృత శంఖం రెండు రకాలు ఉంటాయి. దానికి రెండుకి తేడా ఏంటి అనేసి అంటే మన ఇంటెస్టైన్స్ వచ్చేసేసరికి ఏంటి అనేసి అంటే ఉత్తరావృతంలో ఉంటాయి. సో that ఏంటి అనేసి అంటే రెగ్యులర్గా ఫ్రీగా మోషన్ అవ్వటానికి. బట్ కాన్స్టిపేషన్ డిస్టర్బెన్స్ ఉన్న వాళ్ళకి దక్షిణావృత శంఖం అండి. ఎట్లాంటి కాన్స్టిపేషన్ డిస్టర్బెన్స్ అయినా కూడా క్లియర్ చేసేస్తుంది. సో అందుకని దక్షిణావృత దక్షిణావృత శంఖానికి విశిష్టత అంటే ప్రతిదీ కూడా మన వాళ్ళు ఈవెన్ పూజ చేసేటప్పుడు కూడా కొద్దిగా వాటర్ పెట్టేసేసి తాగొచ్చు పొద్దున అని అంటారు చూసారా, దానికి కూడా రీజన్ ఇదే. సో ఇట్లా ఉంటుంది. ఏదైనా కూడా చాలా బెనిఫిషియల్ గా ఉంటుంది అన్నమాట మన యాక్టివిటీస్.
ఏ ఏ- ఏం లేదు, మీరు చెప్పే ప్రతి సబ్జెక్ట్ వినాలని ఉంది, కానీ చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేదు మాకు.
అయ్యయ్యో పర్లేదు పర్లేదు సార్. సార్ రండి సార్ లోపలికి రండి.
స్టార్ట్ అవుతుంది. రైట్.
తర్వాత
శ్రీ ధన్వంతరి భగవాన్ కి, శ్రీ మంగళగిరి లక్ష్మీనరసింహదేవ భగవాన్ కి.
పాదాలు పాదాలు ముట్టుకోద్దు, కాలు ముట్టుకోద్దు.
సార్ కొద్దిగా పక్కకు.
తీసుకో.
అనుభవం చేసుకోవాలి.
ఉమ్.